రేపల్లె మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వాటర్ ఫిల్టరేషన్ ప్లాంట్ దగ్గర నుంచి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ప్రజలను ఉద్దేశించి ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి, నీటి సమస్యను మేము తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు తెలియజేసేలాగా, అధికారుల కళ్ళు విప్పేలాగా ఇక్కడ మేము నిలబడి కార్యక్రమం చేస్తున్నాం. గత ఐదేళ్లలో ఈ అధికార party Y S R Congress party water సమస్యను ఎందుకు తీర్చలేకపోయింది? రేపల్లె మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఇరవై ఎనిమిది వార్డుల్లో చాలా వార్డుల్లో వాటర్ సరఫరా లేక అనేక మంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. మీకు తెలియంది కాదు, వాటర్ కోసం మహిళలు ఎంత మెలకువగా ఉండి ఆ వాటర్ను పట్టుకుని చిన్నపిల్లలకు కావచ్చు, పసిపిల్లలకు కావచ్చు, ఇంట్లో ఉన్న ప్రతి సమస్య, ప్రతి అవసరం వాటర్ మీద ముడిపడి ఉంటుంది. అటువంటి స్త్రీలు ఇబ్బంది పడుతుంటే స్త్రీలకి మంచి సరఫరా, వాటర్ సరఫరా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటే ఆ ప్రభుత్వం ముఖ్యమైన సమస్య వాటర్ సమస్యను తొంగలో తొక్కి ఈరోజు మళ్ళా ఎన్నికలకు వెళ్తుంటే ఏ రకంగా చూడాలా అని జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. మరి ముఖ్యంగా ఒకటో వార్డు, రెండో వార్డు, ఇరవై ఎనిమిదో వార్డు, పదహారవ వార్డు, ఇరవై ఒక వార్డు, ఈ వార్డుల్లో వాటర్ సమస్య అనేది చాలా దారుణంగా ఉంది. ఏ ఎత్తు ప్రదేశాలు అయితే గత ఐదేళ్లలో మీరు అధికారంలో ఉండి ఇరవై ఎనిమిది వార్డుల్లో ఇరవై ఆరు వార్డులు మిమ్మల్ని గెలిపించి ప్రజలు అధికారం ఇస్తే మీరు ఇదా చేసేది? ఏ మొహం పెట్టుకుని మీరు ఎన్నికలకు వెళ్తారు? నిన్న చూస్తే ఊలిపాలెంలో ఎన్నికల ప్రచారంలో మరి అనగాని సత్యప్రసాద్ గారి ప్రచారానికి ఎవరైనా ఊలిపాలెం గ్రామస్తులు మద్దతు తెలిపితే వారికి ఉన్నటువంటి వాటర్ సరఫరాని నిలిపివేస్తాము, మోటార్లను క్లోజ్ చేస్తాము అని తాళాలు వేసిన వైనం ఇప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్ ఇమ్మాన్యుయల్ భాస్కర్ గారు చేశారని మాకు తెలిసింది. ఇది వాస్తవమా అవాస్తవమా అనేది ప్రజలకు తెలుసు. మీకు అధికారం ఇస్తే ప్రజలు ఓట్లేసి గెలిపించుకుని మిమ్మల్ని నిలబెడితే ప్రజల మీద కక్షపూరితంగా వ్యవహరించటం అనేది ఏమనుకోవాలి? ఇది రాజకీయమా, రౌడీయిజమా? ప్రజాసేవ చేయటానికి మీరు అధికారంలోకి వచ్చారా? రౌడీయిజంతో ప్రజల నెత్తిన ఎక్కి ప్రజల గుండెల్లో గొద్దటానికి మీరు అధికారం సాధించారా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దమ్ము ధైర్యం అనేది ఉంటే ప్రజలకు ప్రేమతో సేవ చేయాలి. ఎన్నికలకు ధైర్యంగా వెళ్ళి ప్రజల దగ్గర మన్ననలు పొంది ఓట్లు వేయించుకుని మళ్ళా తిరిగి అధికారంలోకి రావాలి. ఇలా బెదిరించి అధికారాన్ని ఉపయోగించుకుని దళితుల మీద ఇంత కక్షపూరితంగా వ్యవహరించడం అనేది ఎంతవరకు సబబు? రెండో వార్డులో, ఐదో వార్డులో కూడా వాటర్ సరిగ్గా రావటం లేదంట. ఏ దళితులంటే అంత చులకన? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దళితులు ఓట్లేసి గత ఎన్నికల్లో గెలిపించారనేటువంటి మాట ఒకటి బయట కనపడుతుంది. ఎందుకు దళితులు దళితులంటే మీకు అంత చులకన? దళితుల మీద మీ రౌడీయిజం ప్రవర్తిస్తారా, ప్రదర్శిస్తారా?
JanaSena Party, Telugu Desam party తరఫున మేము చెప్తున్నాం, దయచేసి నీటి సమస్యను మీరు తీర్చండి. నీటి సమస్యను తీర్చకుండా ప్రజల ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగటానికి ఏ మొహంతో వెళ్తారు మీరు? అనగాని సత్యప్రసాద్ గారి హయాంలో వాటర్ సమస్య లేకుండా రేపల్లె ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలనేటువంటి ప్రేమతో సేవ చేశారు. అందుకనే రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించారు. ఆ గాలిలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా భారీ మెజారిటీతో అనగాని సత్యప్రసాద్ గారిని గెలిపించడానికి రేపల్లె పట్టణ ప్రజలు, రేపల్లె నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పేటేరు గ్రామంలో కూడా వాటర్ మోటార్లు పాడైతే అధికార పార్టీ వారు ట్రాక్టర్ల ద్వారా, ట్యాంకర్ల ద్వారా వాటర్ పంపించారంట. అవంతా మురికి నీరంట. అనగాని సత్యప్రసాద్ గారు స్వచ్ఛమైన నీరు పంపిస్తే పోలీస్ కంప్లైంట్ చేయటాలు, ఈసీకి కంప్లైంట్ చేయటాలు, అది కుదరదు ఇది కుదరదు అని చెప్తారు. ప్రజలకు సేవ చేయటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు నచ్చదు. ప్రజల గుండెల్లో ఉన్నటువంటి నాయకుడు అనగాని సత్యప్రసాద్ గారు. అందుకనే రేపల్లె నియోజకవర్గ ప్రజలు, రేపల్లె పట్టణ ప్రజలు అనగాని సత్యప్రసాద్ గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధమయ్యారు. అది తట్టుకోలేకే ప్రజల మీద, దళితుల మీద, వివిధ వర్గాల ప్రజల మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్న వైనం రేపల్లెలో కనపడుతుంది. ఎందుకంత బాధ, ఎందుకంత కుళ్ళు? దయచేసి మేము చెప్తున్నాం ప్రజలకి, ఈ నాయకులను నమ్మొద్దు. ఈ నాయకులను నమ్మితే మళ్ళా మనం ముప్పై సంవత్సరాలు వెనక్కి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కక్షపూరితంగా వ్యవహరించే ప్రతి నాయకుడిని మీరు తిప్పికొట్టండి. ప్రజల మనిషి, మన కుటుంబంలో ఒకడైనటువంటి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి భారీగా ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటే వాటర్ సమస్యను మనం తీసివేసి మంచినీటి సరఫరా, త్రాగునీరు సరఫరా ప్రతిదీ ప్రతి వార్డులో అందుబాటులోకి వచ్చేలాగా సత్యప్రసాద్ గారు చేస్తా అన్నారు. ఇరవై ఎనిమిదో వార్డు, ఒకటో వార్డులో కాస్త ఎత్తు ప్రదేశం అయినా కానీ కొత్త ట్యాంకు నిర్మించి వాటర్ సరఫరా అందజేస్తామని సత్యప్రసాద్ గారు చెప్పారు. ఈ ఐదేళ్లలో మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇది మీ వైఫల్యాలు కాదా? దయచేసి గమనించండి. నీళ్లల్లో కూడా పురుగులు వస్తున్నాయంట మంచినీటిలో. అక్కడక్కడ పురుగులతో పాటు మురుగునీరు వస్తుంది. పైపు లైన్లు లీకేజ్ ఉన్నాయి. అసలు ఇక్కడ మోటారు, ఈ యొక్క వాటర్ ఫిల్టరేషన్ ప్లాంట్లో ఉన్నటువంటి మోటార్లు పద్దెనిమిది సంవత్సరాల క్రితం మోటార్లు అంట. ఈ మధ్యలో కొన్ని వందల సార్లు రిపేర్లు చేసి లక్షల లక్షల బిల్లులు పెట్టారంట. పద్దెనిమిది సంవత్సరాల క్రితం రేపల్లె కెపాసిటీ, ప్రజల కెపాసిటీ ఎంత, ఇప్పుడు ఎంత? మోటార్లు, కొత్త మోటార్లు ఫిట్ చేసి ప్రతి వార్డులో నీటి సరఫరా జరిగేలాగా మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? దొంగ బిల్లులు పెట్టి ఏమన్నా మోటార్లు సప్లై చేసుకున్నారా మీరు? మున్సిపాలిటీలో బిల్లులు పాస్ చేసుకున్నారా? దాన్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకోటి, చలివేంద్రాలని రెండు నెలల క్రితమే మున్సిపాలిటీలో బడ్జెట్ తీసి పెట్టారంట.
మే నెల రావస్తుంది ఇంకా నాలుగు రోజుల్లో, ఇంత మట్టికి ఒక్క చలివేంద్రం లేదు. ఆఖరికి రోడ్డు మీద నడుచుకుంటా దాహంతో అల్లాడిపోయే చిన్నపిల్లలు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాటర్ బాటిల్ కొనుక్కోలేని పేదలు కావచ్చు, వాళ్ళ కోసం, పేద ప్రజల కోసం చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తే ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ చలివేంద్రం డబ్బులు కూడా కొట్టేసిన వైనం కళ్ళ ముందు కనపడుతుంది. నిజంగా వీళ్ళకి చలివేంద్రం పెట్టే ఆలోచన ఉంటే, ప్రజల పేద ప్రజల గొంతు తడపాలనేటువంటి ఆలోచన, ప్రేమ, సేవ ఉంటే కనుక ఈ పాటికి చలివేంద్రాలు రేపల్లో వెలిసాయి. ఆఖరికి చలివేంద్రం డబ్బులు కూడా కొట్టేసిన పాపం వైఎస్ఆర్సీపీ నాయకులది. దయచేసి రేపల్లె నియోజకవర్గ ప్రజలకు, రేపల్లె పట్టణ ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాం, మీకు మంచి సేవ, సుపరిపాలన రావాలంటే శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, అనగాని వారి నాయకత్వం.